బంటుమిల్లిలో ఒక చిన్న కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ మీడియా ప్రొఫెషనల్ అసోసియేషన్ సంబంధించి బంటుమిల్లిలో రెండు పదవులను ఇవ్వడం జరిగింది. మన వక్కపాటి శివప్రసాద్ జిల్లా కమిటీలోకి తీసుకున్నాము. అలాగే మన రాంబాబు, కాగిత రాంబాబుని నియోజకవర్గ ప్రధాన కార్యదర్శిగా తీసుకున్నాము. వీళ్ళిద్దరికీ ఈరోజు స్థానిక పాత్రికేయులు చిరు సత్కారం చేయడం జరిగింది. ఆ సందర్భంగా ఇక్కడ సమావేశం అయ్యాము. మన అసోసియేషన్ని జిల్లా వ్యాప్తంగా పటిష్టం చేసే పనిలో నాయకత్వం బిజీగా ఉంది. ఇందులో భాగంగా ప్రతి నియోజకవర్గంలోనూ కమిటీలు ఏర్పాటు చేశారు ఆల్రెడీ, ఇంకా జరుగుతున్నాయి కూడా. రాష్ట్ర అధ్యక్షులు వీర్ల శ్రీరామ్ గారి నాయకత్వంలో జిల్లా అధ్యక్షుడు మత్తి శ్రీకాంత్ గారు ఈ కమిటీల ఏర్పా ఏర్పాటు మీద ప్రత్యేక దృష్టి కేంద్రీకరించారు. గతంలో ఎన్నో యూనియన్లు పనిచేశాయి, ఆ సంగతి మనకు తెలుసు ఎలా చేసాయో. మన APMPA యూనియన్ స్థాపించబడిన దగ్గర నుంచి జర్నలిస్టుల సమస్యల మీద ఇప్పటికే అనేక పోరాటాలు చేశారు మన రాష్ట్ర కమిటీ నాయకత్వంలో. కొన్ని సమస్యలను మనం స్వయంగా పరిష్కరించుకోగలిగాం. సమాచార శాఖ మంత్రిగా మన కేపీ సారథి గారు ఉండటం మనకి మంచి అవకాశంగా భావిస్తున్నాము. ఆయన ఆధ్వర్యంలో మన సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసుకోవటానికి యూనియన్ పరంగా శక్తివంచన లేకుండా కృషి చేద్దాం. ఇందులో భాగంగా ఇప్పటికే హౌస్ సైట్స్లో సమస్య అందరికీ కొంచెం పెండింగ్లో ఉంది. గతంలో గత ఎన్నికలకి ముందు దాదాపు నైంటీ పర్సెంట్ పూర్తయింది కొన్ని చోట్ల ప్రాసెస్. ఆ తర్వాత ఎలక్షన్ సంబంధించి నోటీసు ఇది రావటం, కోడ్ రావటంతో అక్కడికి ఆగిపోయింది. ఇప్పుడు ప్రస్తుతం ఆ ప్రాసెస్ని కంటిన్యూ చేసే పనిలో మన రాష్ట్ర నాయకత్వం ఉంది. ఇందులో భాగంగానే అనేక సార్లు ఇప్పటికే ఇప్పటికే మన సారథి గారిని, మినిస్టర్ గారిని అనేక సార్లు రాష్ట్ర నాయకత్వం కలుసుకుని ఈ సమస్యల, ఈ డిమాండ్ల మీద ప్రాసెస్ నడపమని ఆయన కోరగా, ఆయన కూడా ముఖ్యమంత్రిగా మాట్లాడి దాన్ని పరిష్కారం చేసే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. మన యూనియన్ సంబంధించి ప్రతి నియోజకవర్గంలోనూ కమిటీలు ఏర్పాటు చేస్తున్నారు. ముందు ముందు మన స్థానికులు, మన స్థానిక పాత్రికేయులందరినీ కలుపుకుని, యూనియన్ ఏదైనప్పటికీ మనతో కలిసి వచ్చే వాళ్ళందరినీ కలుపుకుని మనం ఈ సమస్యల పోరాటాల మీద ముందుకు వెళదాం. ఇందుకు సహకరించిన స్థానిక పాత్రికేయులందరికీ కూడా ధన్యవాదాలు.
ఆంధ్రప్రదేశ్ మీడియా ప్రొఫెషనల్ అసోసియేషన్ సంబంధించి మా రాష్ట్ర అధ్యక్షులు వీర్ల శ్రీరాములు యాదవ్ గారు, అలాగే మా కృష్ణా జిల్లా అధ్యక్షులు మత్తి శ్రీకాంత్ గారు, కృష్ణా జిల్లా ఉపాధ్యక్షులు అన్నగారు పుట్టి కృష్ణప్రసాద్ గారి ఆశీస్సులతో మన కాగిత రాంబాబు గారు సీనియర్ రిపోర్టర్, దాదాపు ఒక ముప్పై సంవత్సరాల మట్టి మీడియాలో తనదన్ను తనదైన శైలిలో అనేక సమస్యలను, ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తూ అనునిత్యం ప్రజల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం పనిచేస్తున్న అన్నగారు మా యూనియన్లోకి రావడం ఈ నియోజకవర్గంలో యూనియన్ బలోపేతానికి ఎంతో ఉపయోగ ఉపయోగం అవుద్దని, ఎక్కువగా యూనియన్ డెవలప్ అవుద్దని చెప్పి ఆశిస్తున్నాం. అలాగే మా యూనియన్ ఎప్పటికప్పుడు మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ్ యాదవ్ గారు కానీ, అలాగే మా జిల్లా అధ్యక్షులు మత్తి శ్రీకాంత్ గారు కానీ, మా జిల్లా ఉపాధ్యక్షులు అన్నగారు పుట్టి కృష్ణప్రసాద్ గారు కానీ అనునిత్యం చాలా సమస్యలు మీరు ఏ యూనియన్లో కూడా చూ చూడని సమస్యలు ఎక్కువగా మన మంత్రి సారథి గారి దగ్గరికి జర్నలిస్టుల ఇళ్ల స్థలాల విషయంలో, అలాగే కృష్ణా జిల్లా కలెక్టర్ బాలాజీ గారికి పీజు పిల్లల ప్రైవేట్ స్కూల్స్లో జర్నలిస్ట్ పిల్లలకు రాయితీ విషయంలో చాలా పోరాటం చేస్తున్నారు. ఒక జీవో కూడా తీసుకొచ్చారు. ఆ విషయం నాకు చా మా తరపు నుంచి వీరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మా పెడన శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ గారు, ఆయన కూడా జర్నలిస్టుల విషయంలో ముందుకుండి మొన్న ఒక మీటింగ్లో మా అందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పని చెప్పడం జరిగింది. వీలైనంత తొందరగా జర్నలిస్టులకి ఇళ్ల స్థలాలు వచ్చే విషయంలో మేము ఇంకా పోరాటం చేస్తామని, అలాగే ఎవరైనా సరే ఎప్పుడైనా సరే బంటుమిల్లిలో మన నియోజకవర్గం కార్యదర్శి మన కాగిత రాంబాబు గారి దగ్గరికి కానీ, లేదా జిల్లా సెక్రటరీగా నేనున్నాను, జనరల్ సెక్రటరీగా నా దగ్గరికి కానీ మీకు ఏ సమస్య వచ్చినా జర్నలిస్టులు వస్తే మేము ఖచ్చితంగా చేస్తాం. అలాగే సామాన్య ప్రజానికానికి కూడా మా యూనియన్ అండగా ఉంటుంది. ప్రతి విషయాన్ని కూడా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మీ సమస్యల పరిష్కారం అయ్యేలా చేస్తాను. అలాగే మాకు ఈ అవకాశం ఇచ్చిన పుట్టి కృష్ణప్రసాద్ అన్నకి మరోసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.